పశ్చిమ గోదావరి జిల్లా ఉండి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మహిళలకి చీరలు పంపిణీ, పేదలకు సహాయం చేయడంలో లయన్స్ క్లబ్ ముందుంటుందని క్లబ్ అధ్యక్షులు సత్తి బ్రహ్మారెడ్డి తెలియజేశారు. గాంధీ జయంతి సందర్భంగా మహిళలకి చీరలు పంపిణీ కార్యక్రమం జరిగింది.
నువ్వు వచ్చావమ్మా.
తర్వాత నాగేశ్వరమ్మ రండి, మాణిక్యమ్మ,
ఇంకొకరు మీరు పట్టు, ఆయన పట్టు, మీరు
అప్పాయమ్మ, తర్వాత జి సత్యవతి.
దాన్ని కూడా వేసు, దాన్ని కూడా వేసు.
మన భారతదేశానికి బ్రిటిష్ వారు పరిపాలించారు కొంతకాలం పాటు. సుమారు 200 సంవత్సరాల పైగా వాళ్ళు పరిపాలించడం, మన చాలా చాలా ఇబ్బందులు పెట్టడం. ఆ సమయంలో మనకి స్వాతంత్ర సమరయోధులు గాంధీజీ గారు, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, సుభాష్ చంద్రబోస్ ఇలాంటి మహామహులు అందరూ కూడా స్వాతంత్ర పోరాటంలో పాల్గొని.
ప్రపంచానికి కూడా మార్గనిర్దేశాన్ని చూపింది. అమెరికా లాంటి అగ్రరాజ్యం కూడా గాంధీ గారి శాంతియుత మార్గమే శరణ్యం అని ఒప్పుకునే పరిస్థితి ఈ రోజుని ఉన్నది. అయినప్పటికీ కూడా కొంతమంది తీవ్రవాదులు పక్కదారి పట్టి అశాంతిని ప్రపంచంలో రగిలిస్తూ అనేక యుద్ధాలకి కారణమవుతూ ఉన్నారు. ఇటీవల జరిగినటువంటి కూడా యుద్ధాలకి ఇది సమయం కాదు, విశ్వమానవుడి శ్రేయస్సునే మనందరం కాంక్షించి ఆ దిశగానే ప్రయాణించాలే తప్ప అహింసా మార్గంలోనే వెళ్ళాలి, యుద్ధం పరిష్కారం కాదని చెప్పి అనేక
బ్యాంకులు కూడా మా యూనియన్ బ్యాంక్ సహాయం అందించిందండి. 5 కోట్ల రూపాయల విరాళం ఇచ్చామండి. ప్రతి కార్యక్రమంలో కూడా మా యూనియన్ బ్యాంక్ సహాయ సహకారాలు ఉంటాయి. అలాగే మీరు కూడా మా యూనియన్ బ్యాంక్ సహాయ సహకారాలు కల్పించాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా మంచి సర్వీస్ ఇస్తాము మేము. మీ అందరూ మా దగ్గర అకౌంట్లు ఓపెన్ చేయడం, గోల్డ్ లోన్లు అవి చేయాలని కోరుకుంటున్నానండి. ఈ అవకాశం లభించడం నాకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అటు అటుందమ్మా, అటు అది పట్టుకోండి.
విజయ్ గారు, మేడం గారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్తే.